Migraines ఉన్న వాళ్ళు కొన్ని ఫుడ్స్ తీసుకోకూడదు. అవేంటో మీకు తెలుసా? అమెరికన్ మైగ్రేన్ ఫౌండేషన్ ప్రకారం ఈ ఫుడ్స్ తీసుకోకూడదు. Number one, coffee. Coffee instant గా ఎనర్జీని ఇచ్చిన తర్వాత మైగ్రేషన్ కాజ్ చేస్తుంది. Next number two, diet soda. Diet సోడాలో యాస్పార్టైమ్ అని ఒక స్వీట్నర్ ఉంటుంది, దాని వలన మైగ్రేన్స్ కాజ్ చేస్తుంది. Number three, alcohol, especially red wine. ఏంటంటే డీహైడ్రేషన్ కాజ్ చేసి మైగ్రేన్స్ ను కాజ్ చేస్తుంది. Number four, M S G, monosodium glutamate. ఇవి ఎందులో ఉంటుంది? ఇన్స్టెంట్ నూడిల్స్ లోని, ఫాస్ట్ ఫుడ్స్ లోని ఉంటాయి. అందుకనే పిల్లలకి ఇన్స్టెంట్ నూడిల్స్ ఇచ్చేటప్పుడు మీరు జాగ్రత్తగా కంటెంట్స్ అవి గమనించాలి. Number five, inflammatory foods, deep fried foods, processed foods, soya sauce. Soya sauce లో టైరమిన్ ఉంటది. ఇవన్నిటి వలన మైగ్రేన్స్ వస్తాయి. అందుకని మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోని మైగ్రేన్స్ ఉన్న వారికి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.